హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి లైట్గా అలాగే డైట్ అవి ఫాలో అవుతుంటారు కదా, అలా అని కొంచెం లైట్గా ఫుడ్ ఏ విధంగా ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ ఏ విధంగా తీసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా వచ్చి సలాడ్ చూసేద్దాము. డైట్ అనే కాదండి, నార్మల్గా హెల్త్కి అనేది చాలా మంచిదండి మార్నింగ్ మొలకలు తినడము. చాలామందికి ఇష్టపడరు అనమాట మొలకలు డైరెక్ట్గా తీసుకోవడము. ఇప్పుడిప్పుడే మేము అలవాటు చేసుకోవాలనుకుంటున్నాము అనేవాళ్ళు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా మొలక కట్టుకుంటాం కదా, ఆ మొలకల్ని ఏంటంటే డైరెక్ట్గా ఆ సలాడ్లోకి అలానే తీసుకోకూడదండి. కొంచెం నీళ్ళు బాగా మరిగించుకొని అందులో అలా వేసి ఇలా తీసేయాలన్నమాట. ఎక్కువగా కూడా మరగకూడదు. అలా వేసి ఇలా తీసేసి అవి తీసుకుంటే చాలా మంచిది సలాడ్లోకి. మనం ఫ్రెష్ మొలకలు ఈరోజు నైట్ మొలక కట్టేసుకున్నాము, రేపు మార్నింగ్ మొలకలు వచ్చినాయంటే పర్లేదు. ఇక్కడ ఏంటంటే ఇవి ఒక త్రీ డేస్ అలానే వదిలేసాను అనమాట. డైలీ తీసుకుంటూ ఉండేటప్పుడు మనం మొలకలు ఒక త్రీ ఫోర్ డేస్ అలానే ఉంటాయి కదా, లాస్ట్లో ఉన్న మొలకలతోని ఇక్కడ నేను సలాడ్ ప్రిపేర్ చేశాను అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నేను వెన్నీళ్ళలో వేసి ఒక పొంగు రానిచ్చి తీసుకుంటున్నాను. మనం అప్పటికప్పుడు మొలకలు అంటే నైట్ కట్టుకున్న మొలకలు మార్నింగ్ తింటుంటాం కదా, అలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక టూ డేస్ అలా ఉన్నాయనుకోండి మొలకలు, ఇలా చేసుకోండి. ఒక వేడినీళ్ళలో వేసి తీసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అనమాట. ఎక్కువసేపు అనేది ఉడికించకూడదండి, వేడినీళ్ళలో వేసేసి తీసేసుకోవాలి. ఈ మొలకలు వచ్చేసేసి ఫిఫ్త్ డే అనమాట, అందుకని ఒక పొంగు రానిచ్చాను నేను. నెక్స్ట్ ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఉప్పు అండ్ కారం యాడ్ చేసుకున్నాను ముందుగా. అలాగే వచ్చేసేసి చాట్ మసాలా, పెప్పర్ పౌడరు, మిరియాల పొడి, ఇలా మన నోటికి మనం ఎలా పుల్ల పుల్లగా తినాలనుకుంటే కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసుకోండి. లేదు మేము అలానే తినగ తినగలము అనుకుంటే పెప్పర్ పౌడరు, అలాగే కొద్దిగా బ్లాక్ సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసేసుకోండి అనమాట. ఇక్కడ నేను వచ్చేసేసి కొద్దిగా ఆనియన్ అండ్ టమోటా పీసెస్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మనం ఇలా సలాడ్లనే కాకుండా నార్మల్గా శాండ్విచ్లు తింటుంటాం కదా, అలా కూడా తీసుకోవచ్చు అనమాట. బ్రెడ్ మధ్యలో పెట్టుకుని కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కీరదోసకాయ కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. మనం కావాలనుకుంటే ఇందులో క్యారెట్, అలాగే కొంతమంది క్యాబేజీ కూడా తీసుకుంటుంటారు, అలానే పచ్చిదే తీసుకుంటూ ఉంటారనమాట, అలా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పుదీనా యాడ్ చేసుకున్నానండి. అలాగే పచ్చి కొబ్బరి తురుము, ఇందులోకి సలాడ్లో పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. చాట్ మసాలా అనేది మనకి కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ని ఇస్తుందండి, చాలా బాగుంటుంది అందుకని చెప్పేసి. అలాగే ఒక రెండు మూడు నిమ్మరసం డ్రాప్స్ యాడ్ చేశాను అనమాట. నిమ్మరసం అనేది ఎక్కువగా యాడ్ చేయొద్దండి, ఆల్రెడీ మనం చాట్ మసాలా యాడ్ చేసాం కదా, నిమ్మరసం అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే సరిపోతుందండి. ఒక కప్కి వచ్చేసి ఒక డ్రాప్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ పల్లీలు వేయించి పొట్టు తీసిన పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో పల్లీలు అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ నేను కొద్దిగా పల్లీలు కూడా యాడ్ చేశాను. మనకి ఇక్కడ సలాడ్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్గా సాయంత్రం టైంలో తినాలన్నా తినొచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినొచ్చు అనమాట. సలాడ్ వచ్చేసేసి నేను సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను.
నెక్స్ట్ పైనుంచి కొద్దిగా గార్నిష్ చేసుకోవడానికి పచ్చి కొబ్బరి తురుము ఉంది కదా, అది యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కానీ పుదీనా కానీ మనకు నచ్చింది యాడ్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. డైట్ అనే కాకుండా నార్మల్గా ఎప్పుడైనా ఇంట్లో మొలకలు ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ మనకి మార్నింగ్ నార్మల్గా నేనైతే ఒక డే అంటే పూర్తిగా ఒక రోజు మొత్తంలో లైట్గా ఎలా తినేసుకోవచ్చు అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను అంతే. మనం నార్మల్గా మార్నింగ్ అనే కాకుండా ఈవినింగ్ కానీ ఏ టైంలో అయినా కానీ తీసుకోవచ్చు. కానీ ఈవినింగ్ అంటే సిక్స్ ఎబో మాత్రం తీసుకోకూడదండి, గ్యాస్ పట్టేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నము సంగటి అనమాట, రా ragi sangati. ఈ సంగటి వచ్చేసి నేను రవ్వతో ప్రిపేర్ చేశానండి. నార్మల్గా బియ్యంతోటి అలాగే నూకతోటి లేదా డైరెక్ట్ రాగి పిండితో ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా నేను ఇక్కడ రవ్వ అండ్ roti pachadi ప్రిపేర్ చేశాను అనమాట. రైస్ అనేది మన ఆప్షనల్, రైస్ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదా ఓన్లీ సంగటితోటి తినేయచ్చు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్గా ఏంటంటే చాలామంది ఒకరోజు ఎప్పుడైనా సరే అంటే ఒక నెలలో ఒక్కసారైనా కానీ ఇలా కొంచెం ఏదైనా ప్లాన్ చేసుకోవాలి, మార్నింగ్ ఏం చేసుకోవాలి, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ ఏం ప్రిపేర్ చేసుకోవాలి అనేది కనీసం మంత్లీ వన్స్ అన్నా లైట్గా తీసుకోవాలి ఫుడ్, అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం మెయిన్ ఈ వీడియో అనమాట. ఇక్కడ ఏంటంటే ముందుగా పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ పచ్చడి వచ్చేసేసి నేను కొంచెం అంటే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే పచ్చడి మినిమం వన్ మంత్ వరకు నిలవ ఉంటుందండి. కానీ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మాత్రం టేస్ట్ అనేది ఏం మారదు. ఆ తర్వాతకి మనం ఎక్కువ రోజులు బయట ఉంచితే మాత్రం టేస్ట్ మారుతుంది. మనం ఫ్రిడ్జ్లో ఉంచుకొని మనకు అవసరమైనంత కొద్ది కొద్దిగా తీసుకొని యూజ్ చేసుకుంటే మాత్రం వన్ మంత్ వరకు ఉంటుంది. ఇందులో కొద్దిగా మెంతులు, జీలకర్ర అండ్ ధనియాలు ఇవన్నీ యాడ్ చేసుకున్నాను కదా, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా యాడ్ చేశాను అనమాట. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేను వచ్చేసేసి పల్లీలు యాడ్ చేసుకున్నానండి. పల్లీలు అనేది మన ఇష్టం అండి, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మన ఇష్టం యాడ్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి చట్నీ అనేది సప్పగా అయిపోతుంది అనమాట. ఆ చప్పగా కాకుండా ఉండాలంటే కొంచెం పల్లీలు అనేది కొంచెం మీడియంగా చూసి యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే చట్నీ అంత టేస్ట్ అనిపించదు అనమాట. అలాగే దొండకాయ పీసెస్ యాడ్ చేశాను. దొండకాయ పీసెస్ యాడ్ చేసేసి మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ మనం దొండకాయలు ఒక్కటే కాదండి, మనకు కావాలనుకుంటే వంకాయ, బీరకాయ ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఏ యాడ్ చేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉల్లికాడలు కానీ బెండకాయ కానీ ఏవి యాడ్ చేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ ప్రస్తుతానికి నేను దొండకాయతో మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను దొండకాయ చట్నీ, అందుకని చెప్పేసి దొండకాయలు మాత్రమే యాడ్ చేసుకున్నాను. దొండకాయలు యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గిచ్చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అడిగి ఏంటంటే దొండకాయలు ఒక సైడ్ మారుతూ ఉన్నట్టు ఉంటుందన్నమాట. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత ఒక సగం మగ్గిన తర్వాత ఇందులోనే డైరెక్ట్ టమోటా యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను మొత్తం కలిపి మగ్గిచ్చేసుకుంటున్నాను.
ఏంటంటే మనకు కావాలనుకుంటే సపరేట్ సపరేట్ మగ్గించేసుకోవచ్చు, మొత్తం కావాలనుకుంటే కలిపి కూడా మగ్గించుకోవచ్చు. కొంతమంది ఏంటంటే వాటర్ వేసి ఉడికించుకుంటుంటారు. మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అలాగే వాటర్లో మగ్గించుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకునేది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పచ్చళ్ళు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. టూ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట అప్పటికప్పుడు. ఇక్కడ నేను మగ్గించేసుకుంటున్నానండి. మొత్తం మూత పెట్టేసేసి నాకు ఒక టెన్ మినిట్స్ మగ్గించుకున్నానండి. స్లిమ్లోనే వదిలేసాను మూత పెట్టేసేసి. స్లిమ్లోనే వదిలేసిన తర్వాత నాకు టమోటాలు ఇవన్నీ మగ్గిపోయాయి. మగ్గడం అంటే ఎక్కువ మెత్తగా మాత్రం కాకూడదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పుదీనా యాడ్ చేస్తున్నాను. పుదీనా అనేది మన ఆప్షనల్ అండి, మనకి నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇగ్నోర్ చేసేయండి. నేను ఇక్కడ పుదీనా ఫ్లేవర్ ఇందులోకి చాలా బాగుంటుందని చెప్పేసి కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా వచ్చేసేసి చింతపండు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసాను. ఇవి యాడ్ చేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేసుకొని ఆ వేడికి ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేసి కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం కావాల్సినవి అన్నీ యాడ్ చేసేసామండి. మెయిన్ ఏంటంటే ఒక్క ఉప్పు తప్పనిచ్చి అన్నీ యాడ్ చేసేసామన్నమాట. ఇక్కడ నేను మొత్తం యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. పుదీనా అంతా మొత్తం బాగా మగ్గుతుందని చెప్పేసి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకున్నాను. కలిపేసేసి మూత పెట్టేసి అలానే వదిలేసుకున్నానండి. నేను ఒక టూ are three minutes అలానే వదిలేసాను అనమాట. ఆ వేడి అనేది మొత్తం కొంచెం చల్లారేంత వరకు వదిలేసుకున్నాను. ఆ లోపు నేను ఇక్కడ వచ్చేసేసి గోధుమ రవ్వతో నేను ఇక్కడ సంగటి చూపిస్తున్నాను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది. నార్మల్గా బియ్యం కంటే మనం ఈ విధంగా గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసుకోవడం ఇంకా హెల్దీ. నార్మల్గా పిండితో చేసుకునే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. రాగి ఏంటంటే చాలామందికి డైజెషన్ అనేది అంత త్వరగా కాదు. మెయిన్ నాకు మాత్రము అంత త్వరగా అయితే కాదండి. రాగి పిండి సంగటే అని కాదు, ఏదైనా తీసుకున్నా కానీ తొందరగా డైజెషన్ అనేది కాదనమాట. ఇక్కడ వాటర్ వచ్చేసి ముందుగా తీసుకుని అలాగే కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. అలా డైజెషన్ కానప్పుడు ఏంటంటే ఇలా మనం గోధుమలు ఇట్లా కాంబినేషన్ తీసుకుంటే మనకి ఈజీ డైజెషన్ అవుతుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. గోధుమ రవ్వ వచ్చేసి నేను సన్న రవ్వ తీసుకున్నానండి, ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకు వచ్చేసేసి నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వాటర్ అనేది ఇంకా పడతాయండి. మనం ముందుగా రవ్వ ఉడికించుకోవడానికి మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. వాటర్ బాగా మరిగిన తర్వాత రవ్వ ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మెయిన్ వచ్చేసేసి స్టవ్ అనేది స్లిమ్లో ఉంచుకోండి. హైలో ఉందనుకోండి మనకి ఉండలు కట్టేస్తుంది రవ్వ, ఒకే దగ్గర అనేది ఉడికిపోతుంది అనమాట, మాడినట్టు అయిపోతుంది. స్టవ్ స్లిమ్లో పెట్టేసేసుకొని మనం కలుపుతూ రవ్వ ఉడికిచ్చేసుకోవాలి. ఒకసారి రవ్వ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలానే ఉడికించుకోవాలండి కలుపుతూ. ఉడికించుకోవడం వల్ల ఏంటంటే మనకి రవ్వ అంతా వాటర్లో పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట.
నార్మల్ ఉప్మా రవ్వతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్ ఉప్మా రవ్వతో వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ పడుతుంది. గోధుమ రవ్వకు వచ్చేసేసి కొంచెం వాటర్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టేస్తుంది అక్కడక్కడ. ఇక్కడ వచ్చేసి సన్న గోధుమ రవ్వ తీసుకున్నాను నేను, అందుకని చెప్పేసి అక్కడక్కడ కలుపుతూ మగ్గిచ్చేసుకున్నాను. ఇక్కడ నాకు మొత్తం ఉడికిపోయిందండి. ఉప్మా రవ్వ వచ్చేసేసి కొంచెం లూజ్గా ఉందంతే, నాకు పర్ఫెక్ట్గా ఉడికింది. నెక్స్ట్ వచ్చేసి మనం రాగిపిండి యాడ్ చేసుకుంటాం కదా, రాగిపిండి యాడ్ చేసుకున్న తర్వాత ఏంటంటే రాగిపిండి అనేది కొద్దిగా ఉడకాలన్నమాట, కొద్దిగా మగ్గాలి. మగ్గితే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది సంగట్లోకి. మగ్గాలి అంటే మనకి కొద్దిగా వాటర్ కంటెంట్ కావాలన్నమాట. ఇక్కడ నేను ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను రవ్వ అంతా. ఇక్కడ ఆల్రెడీ నాకు రవ్వ వచ్చేసేసి ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయిందండి. మెయిన్ ఏంటంటే మనకి రాగిపిండి అనేది ఆవిరి కావాలంతే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, రవ్వ అనేది మనకి ఉప్మాకి ఏ విధంగా మగ్గిపోతుందో ఆ విధంగా మొత్తం పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. కానీ మనకి ఇంకా లూజ్ ఉంది కదా, ఇక్కడ మనకి ఇంకా లూజ్ అనేది కొద్దిగా కావాలండి. మనకి అలా లూజ్ ఉంటే ఏంటంటే మనకి రాగిపిండి అనేది పర్ఫెక్ట్గా మగ్గుతుందనమాట. నార్మల్గా ఏంటంటే రాగిపిండి యాడ్ చేసిన తర్వాత ఇంకా దించేసేయడమే కదా, ఇంకేముంది సంగట్లోకి అనుకుంటారు. కానీ రాగిపిండి అనేది కొద్దిగా మగ్గాలండి, మగ్గితేనే టేస్ట్ అనేది సంగట్లోకి చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే నీళ్ళు బాగా మరిగించుకున్న తర్వాత రాగిపిండి యాడ్ చేస్తారు. ఏంటంటే ఆ వేడికి రాగిపిండి అనేది ఉడికిపోతుంది. అంతేకాకుండా మంట లేకుండా నార్మల్ కట్టెల పొయ్యి మీద చేసే వాళ్ళైతే బొగ్గుల మీద పెడతారు, లేదా స్టవ్ మీద చేసే వాళ్ళైతే స్లిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టవ్ మీ ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టేసుకుంటారనమాట. ఇక్కడ నేను మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. మనకి రాగిపిండి అనేది పర్ఫెక్ట్గా మగ్గాలి కాబట్టి వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉడుకుతుంది అన్న టైంలో రాగిపిండి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొద్దిగా ఉడికించుకోవడానికి మూత పెట్టేశాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే తెలుస్తుంది నాకు రవ్వ అనేది ఉడుకుతుందనమాట. మనకి మెయిన్ ఏంటంటే రవ్వ అనేది ఆల్రెడీ ఉడికిపోయింది. ఇది ఈజీ ప్రాసెస్ అండి నేను చెప్పేది. చాలామందికి రాగిపిండి అనేది కొంతమందికి పడదు, అండ్ కొంతమందికి డైరెక్ట్ రాగిపిండి తీసుకోవడం వల్ల కడుపు నొప్పి కానీ డైజెషన్ సరిగ్గా కాకపోవడము, మోషన్ ఫ్రీ కాకపోవడం అలా జరుగుతుంది. రాగిపిండి అనేది అందరికీ అరగదు, కొంతమందికి మాత్రమే అరుగుతుంది. అది ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు ఉండి ragi sangati ఎక్కువగా తినే వాళ్ళకి మాత్రమే ఎక్కువగా అరుగుతుందన్నమాట. అందరికైతే అరగదు రాగిపిండి. డైరెక్ట్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది పడతారు. మెయిన్ ఏంటంటే ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పిండి యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను మీరు చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసి పిండి యాడ్ చేసేసుకొని కలుపుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేయకుండా ఆన్లోనే ఉంచేసామనుకోండి ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇదే ట్రిక్ అండి. ఎక్కడైనా సరే నార్మల్గా చాలామంది ఏంటంటే సంగటి మాకు చేయడం రాదు, ఉండలు కట్టేస్తుంది అంటారు కదా. మనం బయట హోటళ్ళల్లో ప్రిపేర్ చేసినా కానీ, అలాగే హోటళ్ళల్లో ఏంటంటే డైరెక్ట్ రాగిపిండి వేసి ప్రిపేర్ చేస్తుంటారు మా దగ్గర. అక్కడైనా సరే నీళ్లు బాగా మరిగిన తర్వాత దించేసేసి పిండి అంతా ఒకేసారి యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేస్తారనమాట.
ఆవిరికి అనేది పిండి అనేది మగ్గాలి. ఇక్కడ నేను చేతితో తీస్తున్నాను కదా, అలా డైరెక్ట్గా తీయకూడదండి. వాటర్లో చేయి డిప్ చేసిన తర్వాత తీసుకోవాలన్నమాట. మనం వాటర్లో చేయి డిప్ చేసుకున్న తర్వాత మనకి తీసుకోవడానికి అనేది ఈజీగా వస్తుంది. చాలామంది చపాతీ డైరెక్ట్గా కాలుస్తున్నాము, చేతులు కాలట్లేవా అని చెప్పేసి అంటుంటారు. మనము వంట చేస్తూ చేస్తూ ఉంటే మనకి అంత అనిపించదండి. మనకి ఆ వేడి అనేది కొన్ని కొన్నిసార్లు తట్టుకోగలమన్నమాట. మరి ఎక్కువ వేడి ఉంటే తప్పనిచ్చి మనం లైట్ వేడి అదే మీడియంగా వేడి ఉన్నా కొన్ని కొన్నిసార్లు చేయి తట్టుకోగలదు, మరి ఎక్కువ వేడి ఉంటే తట్టుకోలేదు. కానీ ఇక్కడ నేను చేతికి వచ్చేసి కొంచెం వాటర్ డిప్ చేసేసుకొని మొత్తం దగ్గరికి ప్రెస్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఏంటంటే సంగటి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని స్లిమ్లో పెట్టేసుకున్నానండి. స్లిమ్లో పెట్టేసేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేసుకొని టూ మినిట్స్ అలా మగ్గిచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఈ ప్రాసెస్ ప్రిపేర్ చేసేలోపు దొండకాయలు టమోటాలు ముందుగా మగ్గించి పెట్టుకున్నాం కదా, అవంతా చల్లారిపోయాయి. ఈ దొండకాయలు అండ్ టమోటా ఇవంతా చల్లారాయండి. మొత్తం ఇట్లా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది వేడి వేడి దానికంటే. రోట్లో అయితే వేడి వేడిది నూరుకున్నా పర్లేదు, కానీ మిక్సీకి వేసుకుంటప్పుడు మొత్తం చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి పచ్చడి అనేది. మనము మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేదా కొంచెం తొలకలు తొలకలు కావాలనుకోండి ఒకటి రెండు సార్లు ఆన్ ఆఫ్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇక్కడ తాలింపు కోసం ముందుగా ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తాలింపు గింజలు వేసుకున్నాను అనమాట. తాలింపు గింజలు అనేది పచ్చళ్ళలోకి చాలా బాగుంటాయి అనమాట టేస్ట్ వచ్చేసి. అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తాను నేను. కొంతమంది ఏంటంటే వేసి వేయనట్టుగా వేస్తూ ఉంటారు తాలింపు గింజలు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇలా పచ్చళ్ళలోకి ఏంటంటే నేను తాలింపు గింజలు ఎక్కువగా వేస్తుంటాను అనమాట. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు యాడ్ చేశాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనమే ఆనియన్స్ వేసుకోవాలనుకుంటే ఈ ప్లే ఈ ప్లేస్లో వేసుకుంటే సరిపోతుందండి ఆనియన్స్. కానీ నేను ఇక్కడ ఆనియన్స్ వేయట్లేదు. ఆనియన్స్ వేస్తే ఏంటంటే మనకి వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందని చెప్పాను కదా, ఆ వన్ మంత్ వరకు నిల్వ ఉండదన్నమాట. ఒక వన్ వీక్ మా అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. ఆనియన్స్ వేయకపోతే ఏంటంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. అలాగే కొద్దిగా ఇంగువ యాడ్ చేసేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. తాలింపులో వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ తాలింపులో మగ్గించుకోవాలండి. అలానే వదిలేయకుండా ఒక టూ మినిట్స్ మగ్గించేసుకుంటే ఏంటంటే మనకి పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. ఈ తాలింపు అంతా పచ్చడికి బాగా పట్టేలాగా మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కొంతమంది మంకీ క్యాప్స్ అడ అడుగుతున్నారనమాట, పెడతానండి నెక్స్ట్ వీడియోస్లలో పెడతాను. క్యాప్స్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటంటే మొత్తం ఇన్ఫర్మేషన్తో సహా పెడతాను. కొంచెం టైం దొరకట్లేదండి. మంకీ క్యాప్స్ అంటే అంత ఈజీ కాదు, కొంచెం టైం పడుతుంది అనమాట ప్రిపేర్ చేయడానికి. ప్రస్తుతానికి మాకు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి, కొంచెం బిజీ బిజీగా ఉన్నాను.
పెడతాను అవి కూడా. మనకి ragi sangati అండ్ roti pachadi రెండు రెడీ అయిపోయాయి కదా. roti pachadi సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాను అండ్ ragi sangati కూడా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా సరే సంగటి తీసుకోవాలనుకుంటే చేయితోటి తీసుకోవాలనుకున్నా లేదా ఏదైనా గెంటతో తీసుకోవాలనుకున్నా కానీ వాటర్లో ఇలా డిప్ చేసుకొని తీసుకోవాలన్నమాట. మనం సంగటి అయినా సరే వాటర్లో ముందుగా చేయి డిప్ చేసుకొని సంగటి ముద్దను తీసుకుంటే మనకి చెయ్యి అనేది కాలదు, మనకి ముద్ద అనేది కరెక్ట్ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తీసేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా. నేను ఇక్కడ మీకు మామూలుగా చూపియాలని కొద్దిగా రైస్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఏంటంటే నేనైతే ఎక్కువగా సంగటి తినలేనండి, తింటాను కాకపోతే కొంచెం క్వాంటిటీ తింటాను. ఎక్కువ తింటే ఏంటంటే గ్యాస్ పట్టేయడము, కడుపు నొప్పి రావడము అలా జరుగుతుందనమాట. రాగి మెయిన్ ఏంటంటే రాగి పిండి, జొన్నలు సద్దలు ఇవి తీసుకున్నప్పుడు ఏముండదు, కానీ రాగి పిండి తీసుకుంటే ఏంటంటే ఎక్కువ పడదు. రాగి పిండే కాదండి, మిల్లెట్స్ ఉంటాయి కదా నార్మల్గా, కొర్రలు అవి కూడా చాలామందికి పడవన్నమాట. మెయిన్ ఏంటంటే అవి పడవు అని వదిలేయకుండా మనకి కొద్ది కొద్దిగా తీసుకోవడానికి ట్రై చేయాలన్నమాట, ఎప్పుడు వీలైతే అప్పుడు. అలాగే నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి banana milk shake చూద్దామండి. ఈవినింగ్ టైంలో లైట్గా తీసుకోవాలి, మనం హెవీగా డీప్ ఫ్రైలు అవి తీసుకోకూడదు అన్నప్పుడు కొంచెం లైట్గా తీసుకోవాలన్నప్పుడు ఇవి ట్రై చేయండి అనమాట. ఇక్కడ బనానా వచ్చేసి బాగా పండుబడ్డ బనానాస్ తీసుకున్నానండి మిల్క్ షేక్ ప్రిపేర్ చేయడానికి. ఇక్కడ ఏంటంటే ఒక వన్ డే మొత్తం లైట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి ఫుడ్ అనే దాని గురించి మాత్రమే. ఏదో ఇక్కడ నేను చూపియంగానే వన్ డే మొత్తం ఇలానే ప్రిపేర్ చేస్తారని కాదు, కానీ ఇక్కడ ఏంటంటే ఒక వన్ డే మొత్తం ఎట్లా ప్లాన్ చేసుకోవచ్చు, ఇలా మార్నింగ్ ఏం తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ ఏం తీసుకోవచ్చు, ఈవినింగ్ ఏం తీసుకోవచ్చు, నైట్ ఏం తీసుకోవచ్చు అని అనేది నార్మల్గా చూపిస్తున్నానండి అంతే. ఇవే చేసుకోవాలని లేదు. నార్మల్గా ఏంటంటే ఏదన్నా ఒకరోజు ప్లాన్ చేసుకోవాలనిపిస్తుంటుంది కదా, ఎప్పుడు రొటీన్గా ఉన్నాయి చేసేద్దామా, ఒకరోజు ఇలా ప్లాన్ చేసుకుందాం అనిపిస్తుంది కదా, అలా అని చూపిస్తున్నాను ఈ వీడియో. నెక్స్ట్ ఇందులోకి బెల్లము అండ్ బాదం యూస్ చేస్తున్నాను. బాదం వచ్చేసి నానబెట్టిన బాదం యూస్ చేస్తున్నానండి. బెల్లం అనేది మన ఆప్షనల్ అండి, కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ నేను ముందుగా అరటికాయల్ని జ్యూసర్లోకి వేసేసుకున్నాను. బెల్లం అనేది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. బెల్లం ఎందుకు యాడ్ చేస్తున్నాను అంటే ఇక్కడ నేను పాలు యాడ్ చేస్తున్నాను, కానీ అరటికాయ అంటేనే ఎక్కువ స్వీట్ ఉంటుంది, బాగా పండుపడిన అరటికాయ ఏంటంటే ఎక్కువ స్వీట్ ఉంటుంది ఇక్కడ, అందుకనే నేను కొద్దిగానే యాడ్ చేస్తున్నాను అండి. బెల్లం మరీ ఎక్కువగా యాడ్ చేయట్లేదు, కొద్దిగా యాడ్ చేస్తున్నాను అనమాట. మనం బెల్లం వేసుకుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట, అందుకనే కొద్దిగా బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం అనే కాదు, మనకి బెల్లానికి, తేనెకి, చక్కెరకి ఇవి మూడు ఒకే ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన బనానా మిల్క్ షేక్లో ఒక దాంట్లో బెల్లము, ఒక దాంట్లో చక్కెర, ఒక దాంట్లో తేనె వేసుకొని చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా పాలు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మనకి ఇక్కడ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ముందుగా బాదం చూపించాను కదా, ఆ బాదం వచ్చేసేసి పైన పొట్టంతా తీసేసి పీసులుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏంటంటే ముందుగా juice అనేది ఒక హాఫ్ కప్కే పోస్తున్నానండి. ఇక్కడ లేయర్ లేయర్లుగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట నేను. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నేను టూ గ్లాసెస్కి ప్రిపేర్ చేశాను అనమాట. టూ గ్లాసెస్కి వచ్చేసి నాకు ఒక్క బనానాని సరిపోయిందండి. ఇక్కడ మిల్క్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి నాకు ఒక్క బనానా సరిపోయింది. నీకు అక్కడ మూడు నాలుగు బనానాస్ చూపించాను కదా, కానీ నాకు ఈ రెండు గ్లాసులకు ఒకటి సరిపోయింది అనమాట. నేను మొత్తం ఒక ఆరు కప్పుల వరకు ప్రిపేర్ చేశాను ఆ బనానాలు వచ్చేసేసి. అలాగే బాదాం చెక్కు తీసేసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట స్లైసెస్గా. ఏంటంటే బాదాం యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా నార్మల్ బాదాం కంటే నానబెట్టిన బాదాం ట్రై చేయండి, బాగుంటుంది ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకు నచ్చితే ఒకేసారి యాడ్ చేసేసుకొని స్పూన్ పెట్టి కలిపేసేసుకున్నా సరిపోతుంది, లేదా ఇలా లేయర్ లేయర్గా యాడ్ చేసేసుకొని కొద్ది కొద్దిగా juice యాడ్ చేసుకున్నా కానీ బాగుంటుందన్నమాట. ఈ విధంగా నేను లాస్ట్లో ఇంకొద్దిగా యాడ్ చేసేసి ఇంకా లాస్ట్లో కొద్దిగా బాదం యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. మెయిన్ ఏంటంటే మనం ఎక్కువ హెవీ ఫుడ్ తీసుకోలేము అనుకున్నప్పుడు ఇలా లైట్గా తీసుకోవచ్చు అనమాట. లైట్గా కానీ పొట్ట నిండుగా అనిపిస్తుందండి. ఒక గ్లాస్ తాగినా కానీ మనకి పొట్ట నిండుగా అనిపిస్తుంది అనమాట. మనకి ఒక కప్ వచ్చేసేసి ఒక హాఫ్ బనానాతో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మిల్క్ యాడ్ చేస్తాం కాబట్టి మనం పల్చగా కావాలనుకుంటే పల్చగా, లేదా తిక్కుగా కావాలనుకుంటే తిక్కుగా చేసుకోవచ్చు. తిక్కుగా కావాలనుకుంటే ఒక బనానా మొత్తం ఒక కప్ అవుతుందన్నమాట. లేదు మాకు కొంచెం పల్చగా కావాలనుకుంటే ఒక బనానా ఒక రెండు కప్పుల వరకు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు అంటే ఎప్పుడన్నా ఒకసారి తక్ చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే స్నాక్స్ కానీ జ్యూసెస్ కానీ వెతుకుతుంటాం కదా, అందులో the best అనమాట. నెక్స్ట్ వచ్చేసి నైట్ ప్రిపరేషన్కి వచ్చేసేసి టిఫిన్గా మనకి పోహా రవ్వ యూజ్ చేసి దోశ అండి, చాలా బాగుంటుంది. దోశ కాంబినేషన్ చట్నీ కూడా చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. మనం నార్మల్గా హోటల్లో సెట్ దోశ అంటుంటాం కదా, అలా చేసుకోవచ్చు. లేదా పల్చగా పేపర్ దోశలాగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పేపర్ దోశలాగా కంటే మనం నైట్ పూట ఏంటంటే కొంచెం మందంగా తీసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మనం ఆయిల్ అనేది అస్సలు యూస్ చేయట్లేదండి, ఆయిల్ యూస్ చేయకుండా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక కప్పు అటుకులకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకున్నాను. అటుకులు వచ్చేసేసి నార్మల్ పేపర్ అటుకులు అండి. మనం నార్మ మందం అటుకులు తీసుకుంటే మాత్రం హాఫ్ కప్పు సరిపోతుంది. ఇక్కడ పేపర్ అటుకులు తీసుకున్నాను కాబట్టి ఒక వన్ కప్పు వరకు పేపర్ అటుకులు తీసుకున్నాను అనమాట. ఈ అటుకులు అండ్ రవ్వ సపరేట్ గిన్నెలోకి యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఇందులోకి పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు కూడా ఒక కప్పు ఇక్కడ ఈక్వల్గా యాడ్ చేశానండి. ఒక కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు రవ్వ, ఒక కప్పు వచ్చేసేసి అటుకులు యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కలుపు కూడా యాడ్ చేసేసాను ఇందులోనే. ఈ రవ్వ, అటుకులు, పెరుగు ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి పెరుగుతో మనకి పర్ఫెక్ట్గా కలవలేదు అనుకుంటే కొద్దిగా ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసి కూడా కలుపుకోవచ్చు. ఏంటంటే ముందుగా మొత్తం పెరుగంతా కలిసేలాగా కలిపేసేసుకొని నేను తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే పెరుగు అయితే మొత్తం కలిసేస్తుందని చెప్పేసి ముందుగా కలిపేసేసుకొని తర్వాతకి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కలిపి పెట్టేసుకున్నాను.
ఈ రవ్వ అండ్ అటుకులు అనేవి కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. నానడం అంటే మరీ మెత్తగా నాన్న అవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది అనమాట. ఒక టూ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకున్నాను. ఈ లోపు చట్నీ ప్రాసెస్ చూపిస్తానండి. చట్నీ కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఒక హాఫ్ కప్ పల్లీలు, ఒక కప్ వచ్చేసేసి పుట్నాలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసాను. ఇవన్నీ మొత్తం కలిపి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మెయిన్ ఏంటంటే మన ఛానల్ వచ్చేసేసి ఇక్కడ నేను ఒక్కొక్క టిఫిన్కి ఒక్కొక్క రకంగా చట్నీస్ చూపించానండి. ఒకే రకంగా కాకుండా మనం different different types of chutneys చేసేసుకోవచ్చు. మనం ఇక్కడ వేయించుకుంటున్నాం కదా ఇవన్నీ ఇవన్నీ వేయించుకుంటే ఒక రకమైన టేస్ట్ ఉంటుంది మనకి చట్నీకి. ఇవన్నీ వేయించకుండా పచ్చి మిక్సీకి పడితే ఏంటంటే ఒక రకమైన టేస్ట్ ఉంటుందన్నమాట. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. ఏ చట్నీకి ఆ చట్నీ డిఫరెంట్ ఉంటుంది అనమాట. కొత్తగా ట్రై చేయండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా. ఈ విధంగా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా కలుపు వేసుకొని ముందుగా పౌడర్ లాగా పట్టేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ మనకి చట్నీ రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి చట్నీస్ ప్రిపేర్ చేయడం. చాలామంది ఏంటంటే ఎప్పుడు ఒకే రకంగా రొటీన్గా చేస్తుంటారు. అలా చేస్తే ఏంటంటే మనకి ఏమైనా టిఫిన్స్ తీసుకోవాలంటే బోర్ కొడుతుంది అనమాట. ఎప్పుడు ఒకే విధంగా చట్నీ ఉండేసరికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే ఏంటంటే తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటుంటారు ఎవరైనా సరే. చట్నీస్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఎప్పుడు ఒకేలా కాకుండా. ఇక్కడ మనకి చట్నీ రెడీ అయ్యేలోపు ఇది మొత్తం నానిపోయిందండి. ఇక్కడ చూస్తే తెలుస్తుంది మొత్తం మెత్తగా అయిపోయింది, వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంది అనమాట. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే మొత్తం వేసేసుకొని గ్రైండ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకి ఎంత వాటర్ అయితే పడుతుందో చూసి అంత వాటర్ యాడ్ చేసేసుకొని మనకి దోసపిండి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నానండి. మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత నాకు ఈ విధంగా రెడీ అయ్యింది పిండి వచ్చేసేసి. ఇదంతా సపరేట్ గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం పట్టుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా పిండిని నేను ఇక్కడ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మనం ఉన్నది మొత్తం అండ్ అటుకులు రవ్వ మొత్తం నానపెట్టుకున్నాం కదా అదంతా మిక్సీకి పట్టుకొని ఇక్కడ నేను మొత్తం గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసేసి మనం ఒకవేళ మనం నైట్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈవినింగ్ ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. లేదా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఈనో యాడ్ చేయండి. లేదా బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఏదైనా యాడ్ చేయొచ్చు. ఏదైనా ఒకటే యాడ్ చేయాలండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఈనో యాడ్ చేశాను. ఒకవేళ ఈనో లేదు అనుకుంటే ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్, అంటే చిన్న టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ అయితే కొంచెం పావు, అంటే ఒక రెండు మూడు చిటికెలు అంతే అనమాట. రెండు మూడు చిటికెలు వచ్చేసేసి బేకింగ్ పౌడర్. లేదా బేకింగ్ సోడా అయితే ఒక్క చిటికే సరిపోతుందండి, కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపే ప్రాసెస్లో ఉంటుందన్నమాట. బాగా పర్ఫెక్ట్గా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. పిండి అనేది ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి దోశలు ఇడ్లీలు ఇవి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలలో కూడా నేను చెప్పాను, పిండి అనేది ఎప్పుడైనా సరే ఇడ్లీలు దోశలని కదా, వడలు కానీ బోండాలు కానీ ఇలా ఏ వేసుకున్నప్పుడైనా సరే పిండి అనేది మనం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటున్నాం అనేది మెయిన్ అండి. పిండి బాగా కలుపుకుంటే మనకి బాగా వస్తుంది అనమాట దోశ వచ్చేసేసి.
ఇక్కడ మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం లైట్గా వేడెక్కిన తర్వాత కొద్దిగా పిండి వేసేసుకొని మనం దోశ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసేసుకోవడమే. దోశ వేసిన తర్వాత ఇక్కడ మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేసానండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా హోల్స్ అయి పడ్డాయో, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. మనం కావాలనుకుంటే రివర్స్లో కూడా కాల్చుకోవచ్చు. ఏంటంటే రివర్స్లో కాల్చుకుంటే క్రిస్పీగా అయిపోతుంది అనమాట దోశ అనేది, మరి మెత్తగా స్పంజీగా ఉండదు. కానీ మనకి ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి, మనకి ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు మనము చుక్క కూడా ఆయిల్ వాడకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీని కాంబినేషన్గా చట్నీ కూడా చూపించేశాను కదా, ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోస్ మీకు ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈ రెసిపీస్ ఎలా అనిపించాయి లేదా మీరు ఎప్పుడైనా ఈ రెసిపీస్ ట్రై చేశారా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రివర్స్ కూడా చూసారు కదా, గోల్డెన్ కలర్లో ఎంత బాగా కాలిందో దోశ వచ్చేసేసి మనకి రెడీ అయిపోయిందండి. అండ్ దోశ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా చట్నీ, ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం లైట్గా తినాలనుకున్నప్పుడు ఇలా ప్లాన్ చేసేసుకోవచ్చు అంటే అప్పటికప్పుడు ఎక్కువ టైం లేకుండా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చేసి ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్, instant recipes చాలా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.